యేసుక్రీస్తు వారు సిలువపై పలికిన నాలుగో మాట నుండి పరమార్థాన్ని గురించి ఈరోజు ఆలోచించుకుందామండి. యేసుక్రీస్తు వారు సిలువలో వేలాడుతూ మరికొద్ది క్షణాలలో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మిక్కిలి ఆవేదన పడుతూ తండ్రి అయిన దేవునితో పలికిన మాట ఇదేనండి. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరో వచనంలో రాయబడిన మాటను మనం చూసుకున్నట్లయితే, ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా షబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం వచ్చున్నదండి. యేసుక్రీస్తు వారు మాట్లాడినటువంటి మాట అరబీ భాషలో మాట్లాడారండి. యేసుక్రీస్తు వారు సహజంగా మాట్లాడే భాష అరబీ భాష అండి. సో అందుకని యేసుక్రీస్తు వారు మాట్లాడినప్పుడు సిలువలో పలికినప్పుడు ఏలీ ఏలీ లామా షబక్తా అని వాటి మాట మాట్లాడినారని చూడవచ్చునండి. యేసుక్రీస్తు భూమి మీదకి రాకమునుపు తనను గూర్చి ఎన్నో ప్రవచనాలు ఎందరో ప్రవక్తల ద్వారా తండ్రి అయిన దేవుడితో పలికించాడండి. తనకు సంబంధించిన ఎన్నో ప్రవచనాలు యెషయా గ్రంథంలోను, యిర్మీయా గ్రంథంలోను, కీర్తన గ్రంథంలోను, ధర్మశాస్త్రంలోను ఇలా అనేకమైన ప్రవక్తల గ్రంథాలలో రాయినట్టుగా చూస్తున్నామండి. తనను గూర్చిన ప్రతి ప్రవచన నెరవేర్పు విషయంలో అతి జాగ్రత్త తీసుకుంటున్నట్లుగా మనకు కనబడుతుందండి ఇక్కడ. అయితే రాబోయే దినాలలో యేసుక్రీస్తు యొక్క జీవితం ఎలా ఉండబోతుందో దావీదు ద్వారా దేవుడు ముందుగా పలికించాడండి. కీర్తనల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఒకటో వచనం చూసుకున్నట్లయితే, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆత్మధ్వని వినక నీవేల దూరంగానున్నావు. ఈ మాటే నాలుగో మాటగా సిలువలో పలికి లేఖనం నెరవేర్చిన సంగతి ఇక్కడ మనము తెలుసుకుంటామండి. సిలువ మరణమునకు ముందు గెత్సెమనే వనములో తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోమ్మని ప్రార్థించినట్లుగా మనము మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదిలో చూసుకుంటామండి. యేసుక్రీస్తు వారు కూడా మనలాంటి రక్తమాంసం కలిగి జీవించిన వారు కాబట్టి ఆయన ఆ బాధ, ఆ ఆవేదన ఎలా ఉండబోతుందో ముందుగా ఎరిగి ప్రవచనానుసారం గ్రహిస్తారండి. అయితే యేసుక్రీస్తు వారు సిలువకెక్కితే ఆ బాధ తట్టుకోగలరో లేదో అనే బహు ఇబ్బందికి గురవుతాడండి. తన చేతులను మరి పాదాలను పొడుస్తారని క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలకు ముందే తెలుసండి. దావీదుతో దేవుడు పలికించిన అమూల్యమైన లేఖనం సారాంశాన్ని ఇక్కడ మనం చూడగలమండి. తండ్రి అయిన దేవుడు తన చెయ్యి ఒక దినాన్ని విడిచిపెడతాడని సంగతి కూడా తెలుసండి. అయితే చివరి క్షణాలలో అనగా సిలువలో కొన్ని నిమిషాల వ్యవధిలో మరణించుట ముందు ఆయన ఈ నాలుగో మాట పలుకుతున్నాడంటే ఏదో పరమార్థం దాగి ఉన్నదని తెలుసుకోవచ్చండి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ప్రపంచవ్యాప్తంగా నేటికి బ్రతికి ఉన్న వారి సంఖ్య ఎంతో మంది ఉంటారండి. వాళ్ళు ప్రతిరోజు బాధపడుతున్న వారు కూడా ఎంతోమంది మనకు కనబడతారండి. వాళ్ళంతా ఎందుకు బాధపడుతున్నారని ఒకసారి మనం ఆలోచించుకున్నట్లయితే, భార్య భర్త విడిచిపెట్టాడని భార్య బాధపడుతుందండి, భార్య విడిచిపెట్టిందని బా భర్తలు కనిపిస్తారండి, పిల్లలు విడిచిపెట్టారని తల్లిదండ్రులు కూడా కనిపిస్తారండి, తల్లిదండ్రులు తమను విడిచి వెళ్ళారని పిల్లలు కూడా బాధపడతారండి. ఇలా అయిన వాళ్ళు బంధువులు స్నేహితులు పట్టించుకోలేదని బాధపడుతూ ఉంటారండి. కానీ నా ద్వారా మేలు పొంది కూడా చివరికి వాళ్ళు దూరం అయ్యారని ఎన్నో రకాల కారణాలు చెప్తారండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు చెయ్యి విడిచాడని ఆయన వ్యక్తపరుస్తున్నాడండి. వాస్తవానికి ఆయన విడిచిన వారు మాత్రం తన కుటుంబ సభ్యులండి, శిష్యులండి. మళ్ళీ మరలా ఆయన ద్వారా ఎన్నో మేలులు స్వస్థతలు పొందారండి. వాళ్ళు కూడా దేవుని విడిచిపెట్టినట్లుగా మనం చూస్తున్నామండి ఇక్కడ. అనగా ఇంతమంది అతను విడిచినా అతను బాధపడలేదండి. దేవుడు నా చెయ్యి విడి విడిచిపెట్టారని బాధపడేవారు మాత్రం కూడా కనబడరండి. ఎందుకంటే అనుదినము మన చూపుల ద్వారా, మన తలంపుల ద్వారా, మన మాటల ద్వారా, మన వినికిడి ద్వారా, మనం తీసుకుంటే నిర్ణయాల ద్వారా ఇలా అనేక సందర్భాలలో అనేక తప్పులు చేస్తూ దేవునికి మనం దూరం అవుతూ ఉంటామండి. ఎందుకంటే ఎల్లవేళలా మనం చేసే ప్రతి తప్పును బట్టి మన మనస్సాక్షి మనల్ని నిందిస్తూ ఉంటుందండి. ఎందుకంటే నిందిస్తూ ఉంటుందంటే మనం దేవునికి దగ్గరగా జీవిస్తున్నామా లేదా దేవుడే మన నుండి దూరం అవుతున్నాడో ఒకసారి మనం ఆలోచించుకుందామండి. మేము చేస్తున్న ఈ అపరాధములను బట్టి దేవునికి దూరం అవుతున్న బాధ మనలో లేదు, కానీ మనకి ఇష్టమైన వాళ్ళు దూరం అయ్యారని బాధపడతామండి. ఎందుకంటే మన ఇష్టమైన వాళ్ళు మనల్ని విడిచిపెడితే ఎంతో ఆవేదనకు గురవుతామండి. కానీ లోకంలో యేసుక్రీస్తు వారికి మాత్రం ఎంతో మంది దూరమైనను పట్టించుకోలేదండి. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు తన చెయ్యి విడిచేసరికి బహు బాధపడుతున్నట్టుగా మనకి ఇక్కడ కనబడుతుందండి. అయితే మన పరిస్థితి ఏంటండి? ఎవరి నుండి దూరం అయితే మనం బాధపడుతున్నామండి? దేవుడు దూరం అయితేనా, మనుషులు దూరం అయితేనా? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకుందామండి. మరి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారి చెయ్యి విడిచిపెట్టడానికి గల పరమార్థం ఏంటంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితు అని ప్రత్యేకంగా సిలువలో మాట్లాడవలసిన అవసరత ఎందుకు ఏర్పడిందంటే, నీకోసం నా కోసం అనగా ఈ సర్వమానవాళి పాపము నుండి రక్షించడానికి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు నుండి చెయ్యి విడవాల్సి వచ్చిందండి. మన కోసమే యేసుక్రీస్తు చెయ్యి తండ్రి అనే దేవుడు విడిచాడని మన నరకం నుండి కాపాడుట కోసమే యేసుక్రీస్తు వారి చెయ్యి విడవాల్సి వచ్చిందండి. దేవుడు విడిచాడని మొట్టమొదటిగా మనం గ్రహించుకోవాలండి. ఎందు నిమిత్తం అంటే యేసుక్రీస్తు వారు ఈ నాలుగో మాటను సిలువలో పలకకపోతే మనకు పాపం నుండి రక్షించుట కొరకు తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారుని సైతము సిలువ మరణానికి వదిలిపెట్టాడనే సంగతి మనకు తెలియదండి. ఎందుకంటే మనుషులందరూ దేవునికి దూరం అవుతున్న పరిస్థితిలో వీడిని కాపాడుకోవాలని, నిత్య నరకాగ్నికి నుండి వెళ్ళిపోతున్న నా బిడ్డలను కాపాడుకోవాలని, తమ పిల్లల్ని రక్షించుకోవాలని తండ్రి అయిన దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడండి. తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపి ఆయనను మన కోసం ఈ సిలువ మరణానికి అప్పగించాడండి. ఆయన ప్రేమ తెలియచేయడానికే మనము యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారు వచనంలో రాయబడిన మాటను చూసుకున్నట్లయితే, దేవుడు లోకంని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. అంతేకాదండి, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనంలో కూడా చూసుకున్నట్లయితే, తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడండి. యేసుక్రీస్తు వారి చెయ్యి తండ్రి విడిచిపెట్టకపోతే నేడు మనకు పాపక్షమాపణే లేదండి. మన పాపాలకు ప్రాయశ్చిత్తం కూడా ఉండదండి. చివరికి మనకి పరలోకం కూడా ఉండదండి. ఒకసారి మనం ఆలోచించుకుందామండి. అనేక మంది పిల్లలను రక్షించుకోవడం కోసం, రక్షణలోనికి తెచ్చుకోవడం కోసం చివరికి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని బలిగా అర్పించాడండి. ఎందు నిమిత్తం అంటే మన పట్ల ఆయనకి ఎంత ప్రేమ దాగి ఉన్నదో ఒకసారి మనం ఆలోచించుకుందామండి. అయితే ఎంత గొప్ప ప్రేమ అండి ఆయనకి. మనల్ని పాపిగా చూడలేక మన పాపాలను పరిహరించే యేసుక్రీస్తును ముందుగా పరలోకానికి సిద్ధపరిచి కడవరి కాలమందు మన కోసమే ప్రత్యేకంగా ఈ లోకానికి పంపించాడండి. మన పాపాలకు బదులుగా పరిశుద్ధుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించాడని ఆయన ద్వారా తిరిగి మనలను పరలోకానికి చేర్చుకోవాలని ఉందండి అతనికి. అయితే తండ్రి అయిన దేవుడు మాత్రం ఎంతటి ప్రేమను కనుపరిచాడో మనం ఒకసారి ఆలోచించుకుందామండి. ఈ ప్రపంచ ప్రజలందరినీ కాపాడుట కొరకు తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారి చెయ్యి విడవాల్సి వచ్చిందండి. అనునిత్యం మనలను కాపాడుతూ మనకి కావలసినవన్నీ తగిన సందర్భంలో తగిన కాలంలో తీరుస్తూ నేడు మనకు వాక్యానుసారంగా మనం జీవించకుండా ఆయన మాట మనం వినలేదండి. మనకి ఇష్టం వచ్చినట్లుగా మనం బ్రతుకుతున్నామండి. ఒకసారి మనము ఆలోచించుకున్నట్లయితే మనల్ని రక్షించడానికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడండి. అంటే దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో ఒకసారి ఆలోచించుకుందామండి. మనము రక్షించబడాలని యేసుక్రీస్తు వారు చేయి విడిచాడనే సత్యం మీకు అర్థమైనట్లయితే నేడే మన బ్రతుకు విధానాన్ని సరిదిద్దుకుందామండి. దేవునికి ఇష్టలుగా జీవించుకుందామండి. అలాగని మనం అందరమే తీర్మార్చి తీర్మానించుకుందామండి. దేవుని కొరకు బ్రతకాలనే నిర్ణయం తీసుకొని దేవుని ఇష్టాన్ని నెరవేర్చాలనే నిర్ణయం తీసుకుంటే అలాగ జీవిస్తామో దేవుడు చెయ్యి విడిచిపెడతాడనే సంగతి మనకు తెలియదండి. ఎందుకంటే దేవుని పనిలో ఉన్న తన పిల్లల జీవితంలో వదిలిపెట్టే కాలం ఉంటుందండి, అదే పరీక్ష కాలం అండి. ఉదాహరణకు యోబు గారి గురించి మనం జాగ్రత్తగా ఆలోచించినట్లయితే ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడుతనమును విసర్జించువాడేటువంటి వాడండి. యోబు గారి గురించి దేవుడే స్వయంగా అపవాదితో చెప్పున్నటువంటి సందర్భం మనము చూసుకున్న చూడగలమండి. అయితే యోబుకు దేవుడు అన్నీ అనుగ్రహించాడు కనుకనే నీకు దగ్గరగా ఉన్నాడని సాతాను దేవుడితో అంటాడండి. అయితే ఒకసారి యోబు జీవితంలోకి నన్ను అనుమతిస్తే నీ సేవకుడు కాదు అని నిరూపిస్తానని దేవునితో సాతానుకి జవాబిస్తాడండి. అయితే దేవుడు సాతానుకు యోబుని అప్పగిస్తాడండి. కానీ చివరికి పరీక్షలో యోబే నెగ్గుతాడండి. అయితే ఈ విషయంలో యోబు గ్రంథంలో మనం చూడగలమండి. అదేవిధంగా లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటిలో కూడా చూసుకున్నట్లయితే, ఇదిగో సాతాను మిమ్మలను పట్టి గోధుమల వలె చల్లించుటకు మిమ్మల్ని కోరుకొనెను. దేవుని పనిలో ఉన్నవారిని సాతాను కోరుకున్నట్లుగా మనం పై వచనంలో చూస్తున్నామండి. తండ్రి అయిన దేవుడు తన పనిలో ఉన్న వారిని ఒకానొక సందర్భంలో పరీక్ష కొరకు సాతానుకు అప్పగించిన, మన చేయి విడిచిపెట్టిన మనము యోబు వలె స్థిర విశ్వాసంతో నిలబడాలండి. చివరికి ఈ నాలుగో మాట ద్వారా పాపం నుండి మనలను విడిపించి రక్షించుటకు తన ప్రియకుమారుడు యేసుక్రీస్తును సిలువ మరణానికి అప్పచెప్పి చేయి విడిచాడని మనము దేవుని ఎదుట యథార్థంగా పరిశుద్ధంగా జీవించినట్లయితే మనల్ని సాతానుకు అప్పచెప్పినా మనం స్థిరవిశ్వాసం కలిగి జీవించాలండి. అలాగే యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఈ నాలుగో మాటలో పరమార్థం అండి. దేవుడు చెయ్యి విడిచినా విడిచాడనే మాట మనకు రాకూడదండి. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టాడు అంటే అది నీ మేలు కొరకు నా మేలు కొరకేనండి. ఈ యొక్క మాటలు నేను ముగిస్తున్నానండి.